వరలక్ష్మి వ్రతం రాబోతుంది. అమ్మవారిని చక్కగా అలంకరించి పూజ చేసుకోవాలనేసి ప్రతి ఒక్కరికి ఉంటుంది. అలాగే అమ్మవారిని చిన్న పీట ఉంటే అమ్మవారిని కూర్చోబెట్టి చాలా అందంగా ముస్తాబ్ చేసి అలంకరించి పూజ చేసుకోవాలని ఉంటుంది. అమ్మవారినే కాదండి, ఏదైనా చిన్న చిన్న ప్రతిమలున్నా లేదంటే దీపపు కుందులున్నా పెట్టి మంచిగా చిన్న చిన్న పీటల పైన అలంకరించుకోవడం అనేసి చాలా బాగుంటుంది. చూడడానికి కూడా అందంగా కనిపిస్తుంది. మరి అలాంటి చిన్న చిన్న పీటలు కొనాలంటే బోలెడు డబ్బులు అయితే కావాలి. మరి డబ్బులు అంత వేస్ట్ చేయాలని ఇష్టం లేని వారు ఇలా వేస్ట్గా పడేసే డబ్బాలతో కూడా చిన్న చిన్న పీటలు చేసుకోవచ్చు. మనం జనరల్గా ఇంట్లో ఇలాంటివి అంటే బాక్సులు ఉంటాయి కదా, మనం ఫోన్ కొన్నా కానీ వాచ్ డబ్బాలు కానీ స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట ఆ బాక్సులు అయితే. లేదంటే మనము ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, ధూప్ కప్స్ ఉంటాయి కదా, ఆ డబ్బాలు కూడా పడేయకుండా యూస్ చేసుకోవచ్చు ఇలాగా. సో నాలాగా మీరు కూడా ట్రై చేయాలంటే తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అందంగా ఉంటాయి. రెడ్ కలర్ ఏదన్నా పేపర్ తీసుకోండి, పేపర్ లేకపోతే చార్ట్ పేపర్ తీసుకోండి, ఇలా డబ్బాలకి అయితే అంటించండి ఇక్కడ చూపించే విధంగా. అంటే నేనైతే ధూప్ కప్స్ తీసుకున్నాను, అలాగే ఒక ఇయర్ ఫోన్స్ డబ్బా తీసుకున్నాను, అలాగే ఫోన్ డబ్బాస్కి అయితే ఇలా మంచిగా అంటించుకొని పైన వైట్నర్తో కానీ వైట్ పెయింట్ ఏదన్నా వేసుకొని ముగ్గులు అలంకరించేసుకొని ఏం చక్కగా మీకు ఇష్టం వచ్చినట్టుగా దీపపు కుందులో పెట్టుకోండి, అమ్మవారిని అలంకరించండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.